జీవితంలో ఎన్నో సమస్యల నుండి బయటపడడానికి వాస్తుశాస్త్రం ఎంతో సహాయం చేస్తుంది. చాలా శాతం మంది వాస్తుశాస్త్రాన్ని పాటించకపోవడం వలన జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటారు. సరైన దశలో ఇంటి ప్రధాన ద్వారం ఉండాలి. ఇంట్లోకి శక్తి ప్రవేశించాలి అంటే ప్రధాన ద్వారం నుండే ప్రవేశిస్తుంది కనుక సరైన దశలో ఇంటి ప్రధాన ద్వారం ఉండాలి. వంటగది ఆగ్నేయం వైపు ఉంటే ఎంతో మంచి జరుగుతుంది. చాలామంది విరిగిపోయిన, పగిలిపోయిన వస్తువులను ఇంట్లో ఉంచుతూ ఉంటారు. పగిలిపోయిన మరియు విరిగిపోయిన వస్తువులను ఇంట్లో ఉంచడం వలన ప్రతికూల శక్తి ఇంట్లోకి వస్తుంది. దీంతో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో సానుకూల శక్తి ప్రవహించాలి అంటే ఖచ్చితంగా తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవాలి. దీనితో పాటుగా లక్కీ బ్యాంబు మొక్కను కూడా పెట్టడం వలన ఎంతో అదృష్టాన్ని తీసుకొస్తుంది. వాస్తు దోషాలు కనుక ఇంట్లో ఉన్నట్లయితే పిరమిడ్ లేక స్వస్తిక్ గుర్తును ప్రధాన ద్వారంపై ఉంచడం వలన ఎంతో మంచి జరుగుతుంది.